ఈ జాగా కోసం మా మా సొత్తే సార్. అన్ని పొడికి ఆ ఏటి అన్ని మాదే సార్. ఇవన్నీ అన్నీ రాత్రిలో వచ్చి వాడుకొని పోతాను సార్. ఆ వేప చెట్టు వరకు సార్ మాది.
ఇప్పుడు నీ ఇబ్బంది ఏమి?
మా ఎనిమిది ఏం లేదు సార్, ఇట్లా దావులు ఏమంటే చేస్తున్నారు సార్, అంతే సార్. మాకు పోయేకి పది మంది అట్టే పది మంది పోతా పది మంది వస్తున్నారు సార్.
వచ్చి వచ్చిపోతే మీకేం సమస్య? మీ సమస్య ఏమి?
సమస్య దావ సార్, ఎప్పటికి పోయేకి వస్తాకు ఉంది సార్. మాకు ఏదో పది మంది పోతా పది మంది వస్తున్నారు సార్.
వాళ్ళతో వాళ్ళతో చెప్పొచ్చు కదా మీరు? ఏం చెప్
మేము ఎంతో చెప్పి చూసాం, మా వల్ల కాలేదు సార్, ఆడపోయి మాడే కాలేదు సార్.
ఏం ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏం చెప్పలేదు సార్.
కొట్టేకి వచ్చింది ఎవరు నిన్ను?
ముందే వచ్చినారు సార్ వేరే వాళ్ళు సార్,
నీకు తెలియని తెలుసా వాళ్ళు?
వాళ్ళు తెలుసు సార్ వాళ్ళు ఎవరు.
ఏం
కంప్లైంట్ ఏమైనా ఇచ్చినావా?
కంప్లీట్ ఇచ్చాము, మళ్ళీ వదిలేసాము, వాళ్ళు పూసాం మళ్ళీ వాళ్ళు
ఎవరు పల్మేరనా?
ఎవరో PALAMANER వాళ్ళు. చాలా మోసం సార్ ఈ ఏరియాలో. మీరు కావాలో సాయంత్రం వచ్చి చూడండి సార్, వస్తారు రైట్లో, నైట్లో ఉంటారు, పొగుల్లో కూడా వస్తారు సార్. నిన్న కూడా ఏసీపీ తెచ్చి దాన్ని వాడుతున్నారు సార్.
జేసీబీ తెస్తారా?
దాన్ని వారి ఏసీపీ లేదు సార్, చేతులు వారేలేదు సార్. ఆ మోటార్ ఉంది సార్, సార్ మోటారు ఆడి ఆ మోటార్ మీద సార్ ఆడు ఎరిగింది సార్, అన్ని బిల్లు మాది, దాన్ని అట్లే మాదే సార్.
ఎవరి మోటార్ అదే?
మేము ఎవరు చెప్పలేదు సార్.
మీది అంటే ఇది ఇది వంక కదా, కౌండిన్య నది కదా ఇది, మీది ఆ పక్కే ఉంటుంది కదా.
ఆ పక్కే సార్ మాకు సార్. ఏదో దావ ఉన్నాం ప్రజలు పోయేకి వచ్చేకి మేము అనుకున్నాం సార్, ఏదో బండ్లు పాడు కట్టకి ఏదో పది మందికి పోయేకి సార్.
యా ఊరు మీది?
మాది PALAMANER సార్. ఎవరికి వచ్చి పంపింది సార్ మేము, ఎవరికినా ఎవరికి పోయి చెప్తా యాడ సల్లేలే సార్ మాట కొట్టేక సార్. దీని ముందు కూడా మమ్మల్ని కొట్టినారు సార్ వాళ్ళు, ఎట్టినాటు కొట్టినారు సార్ మమ్మల్ని ఇసుక కోసం. ఎట్లా చేయండి సార్, మీకు పుణ్యం వస్తుంది సార్, మా పైన మా భూముల పైన రాకుండా చేసుకుంది సార్, అట్లా మీకు పుణ్యం వస్తుంది సార్.